హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో NEET UG 2025 notification ప్రకారంగా మే 4వ తారీఖు మీకు ఎగ్జామ్ జరగబోతూ ఉంది. అయితే ఈ ఎగ్జామ్ జరిగే ముందు ఒకవేళ మీకు ఈ NEET UG examination question paper leakage గురించి ఎక్కడైనా మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఆ విషయాలని మీరు ఎన్టీఏ వాళ్ళకి తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ ఎన్టీఏ అఫీషియల్ వెబ్సైట్లో పబ్లిక్ నోటీసెస్లో ఒక లేటెస్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. Reporting of suspicious claims in NEET UG 2025 examination అని ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇదే ఆ నోటిఫికేషన్ అండి. ఇక్కడ వీళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఒకవేళ మీరు ఎక్కడైనా సోషల్ మీడియాలో కానీ అన్ఆథరైజ్డ్ వెబ్సైట్స్ లో కానీ ఈ NEET UG examination question paper గురించి మీకు అంటే ముందుగానే పేపర్ లీక్ అయినట్లు ఏదైనా యాక్సెసిబిలిటీ ఉంటే, లేదా వేరే వాళ్ళ ద్వారా ఆ విషయాలు తెలిసినా సరే, అలాగే ఒకవేళ టెలిగ్రామ్ గ్రూప్స్ కానీ వాట్సాప్ గ్రూప్స్ లో కానీ లేదా ఇండివిజువల్ గా ఎవరికైనా పేపర్ లీక్ అయినట్లుగా కానీ మీకు ఇన్ఫర్మేషన్ తెలిస్తే వాటి గురించి, అలాగే వేరే వాళ్ళ ద్వారా క్వశ్చన్ పేపర్స్ అంటే వేరే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ అవుతున్నట్లుగా కానీ మీకు మెసేజెస్ వచ్చినా సరే ఈ విషయాలన్నింటి గురించి కూడా మీరు ఎన్టీఏ వాళ్ళకి రిపోర్ట్ చేయాలి అని మనకి ఈ యొక్క నోటిఫికేషన్ సారాంశం. సో అలాంటి విషయాలు ఎవరికైనా తెలిస్తే మీరు మీ యొక్క రెస్పాన్సిబిలిటీగా భావించి ఈ అన్ఫెయిర్ యాక్టివిటీస్ ని ప్రివెంట్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు ఇమ్మీడియట్ గా ఎన్టీఏ వాళ్ళకి రిపోర్ట్ చేయడానికి ఇక్కడ లింక్స్ ఇచ్చారు. అంటే అఫీషియల్ వెబ్సైట్ లింకేనండి ఇది. ఈ లింక్ లో మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది ఎగ్జామినేషన్ మే 4వ తారీఖు సాయంత్రం 2 గంటల నుండి 5 గంటల వరకు ఎగ్జామ్ కాబట్టి 5 గంటల వరకు కూడా మీరు రిపోర్ట్ చేసేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నారు. సో ఎవరైతే ఒకవేళ మీకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ తెలియజేయాలి అనుకుంటారో వాళ్ళు ఈ ఎన్టీఏ అఫీషియల్ వెబ్సైట్ లోనే క్రింద క్యాండిడేట్ యాక్టివిటీలో ఈ లింక్ ఇచ్చారు. ఈ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ పేజ్ మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ రిపోర్ట్ here మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎవరైతే రిపోర్ట్ చేయాలి అనుకుంటున్నారో, అంటే కేవలము నీట్ ఎగ్జామ్ రాసే స్టూడెంట్సే కాదు లేదా వాళ్ళ పేరెంట్సే కాదు, ఎవరైనా సరే ఎన్టీఏ అఫీషియల్ వెబ్సైట్ లో ఇక్కడ మీకు తెలిసిన విషయాన్ని రిపోర్ట్ చేయడానికి వీలుగా ఎన్టీఏ వాళ్ళు ఇచ్చారు. సో ఎవరైతే రిపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క సొంత పేరు అంటే ఫుల్ నేమ్ రాయాలి. అలాగే ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇచ్చారు. ఈ రెండు ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కనిపించే ఈ నెంబర్స్ ఉన్నాయి కదా, ఇవి ఈ బాక్స్ లో ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీరు ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి. అప్పుడు మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ టైప్ ఆఫ్ క్లెయిమ్ అన్నారు. ఇక్కడ డౌన్వర్డ్ ఏరో క్లిక్ చేస్తే ఈ 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. ఈ 3 ఆప్షన్స్ లో అంటే మీరు ఎక్కడ ఐడెంటిఫై చేశారు, దేని గురించి మీరు రిపోర్ట్ చేయాలి అనుకుంటున్నారు, దేనికి సంబంధించింది అనేది మూడిట్లో సెలెక్ట్ చేసుకోండి. సోషల్ మీడియా లేదా అనాథరైజ్డ్ వెబ్సైట్స్ లో మీకు ఈ విషయం తెలిసిందా, లేక ఇండివిజువల్ క్లెయిమింగ్ యాక్సెస్ అంటే ఇండివిజువల్ స్టూడెంట్స్ కి లేదా పర్సన్స్ కి ఏమైనా ఇన్ఫర్మేషన్ రీచ్ అయిందా, లేదా impersonation as NTA government official, ఒకవేళ అంటే ఈ NTA లేదా గవర్నమెంట్ అఫీషియల్స్ ద్వారా ఏమైనా మీకు తెలిసిందా, వాళ్ళ ద్వారా ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ కన్వే అయిందా, వీటిలో దేనికి సంబంధించింది సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఏ స్టేట్ నుండి ఇక్కడ క్లెయిమ్ చేస్తున్నారు అనేది స్టేట్ ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే డిస్ట్రిక్ట్ నేము, అలాగే ఎగ్జామ్ సెంటర్ నేము, అంటే ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ మీకు వచ్చింది అనేది. ఒకవేళ మీరు పబ్లిక్ అనుకోండి ఇది మెన్షన్ చేయాల్సిన అవసరం ఏమి లేదు. అలాగే డేట్ ఆఫ్ అబ్జర్వేషన్, మీరు ఏ డేట్ న ఈ విషయం మీకు తెలిసింది, అలాగే time. Next what did you observe, మీరు ఏం అబ్జర్వ్ చేశారు, అంటే మీకు క్వశ్చన్ పేపర్ లీక్ అయినట్లు తెలిసిందా, లేకపోతే లీక్ అయినట్లుగా వేరే వాళ్ళు మాట్లాడుకోవటం తెలిసిందా, ఎలా లీక్ అయిందని అనుకుంటున్నారు, దాని గురించి చిన్న డిస్క్రిప్షన్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే దానికి సంబంధించినటువంటి ప్రూఫ్ కూడా మీరు ఇక్కడ అప్లోడ్ చేయాలి. ప్రూఫ్ ను కూడా మీరు అంటే ఫోటో తీసి జేపెగ్ ఫార్మాట్ లేదా PDF లోనైనా సరే మీరు అప్లోడ్ చేయొచ్చు. ఒకవేళ మీరు అవసరమైతే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కి అంటే మీతో కాంటాక్ట్ చేయడానికి మీరు విల్లింగా కాదా, అంటే మీరు ఒప్పుకుంటారా లేదా అనేది కూడా ఎస్ఆర్ నో అడుగుతున్నారు. అలాగే ప్రిఫర్డ్ కాంటాక్ట్ మోడ్ అంటే మిమ్మల్ని ఈమెయిల్ ద్వారా, ఫోన్ ద్వారా, SMS రూపంలో కాంటాక్ట్ చేయవచ్చా అని అడుగుతున్నారు. అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా అడుగుతున్నారు. ఇవన్నీ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ రిపోర్ట్ మీద క్లిక్ చేయాలి. అర్థమైంది కదా? ఇలా మీ యొక్క అంటే సస్పీషియస్ డేటా ఏదైనా మీకు లభిస్తే దానికి సంబంధించినటువంటి విషయాన్ని NTA వాళ్ళకి తెలియజేయమని స్టూడెంట్స్ ని, పేరెంట్స్ ని, అలాగే పబ్లిక్ ను కూడా వీళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక రెస్పాన్సిబిలిటీగా మీరు తీసుకొని మీకు ఏ చిన్న విషయం తెలిసినా సరే దయచేసి ఇక్కడ రిపోర్ట్ చేయండి. ఒకవేళ మీకు తెలిసి కూడా రిపోర్ట్ చేయకపోతే ఆ తర్వాత మీకు తెలిసినట్లుగాని ఐడెంటిఫై అయినా కూడా అది చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఎందుకంటే 2024 NEET examination రాసిన తర్వాత అంటే రిజల్ట్ వచ్చిన తర్వాత పేపర్ లీక్ అయినట్లుగా చాలా విషయాలు జరిగినాయి. అంటే సుప్రీం కోర్టు వరకు కూడా కేసు వెళ్ళింది. విషయాలు ఏదైనా మీకు ముందుగా తెలిస్తే దయచేసి ఇది అంటే మా వరకు వచ్చింది మేము ఎలాగో తీసుకోవటం లేదు కదా అని భావించకుండా దానివల్ల మీ యొక్క పిల్లల భవిష్యత్తు, కెరీర్ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది అని ఆలోచించి రెస్పాన్సిబిలిటీగా తీసుకొని మీకు ఏ చిన్న విషయం తెలిసినా సరే దయచేసి ఇక్కడ రిపోర్ట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.